హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మా హస్బెండ్ పెద్దోడు ఇద్దరు కూడా విలేజ్కి వెళ్ళారండి. సో నేను చిన్నోడు ఇద్దరం కూడా ఇక్కడే నిజామాబాద్లో ఉన్నాము. చిన్నోడికి ఇప్పుడే తినిపించేశాను, ఆడుతూ ఉన్నాడు. ఆడుతూ ఉన్నంతసేపు దొండకాయ కర్రీ చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశాను. మా పెద్దోడు ఉన్నప్పుడు అసలు ఈ కర్రీ తినడు, కొన్ని ఉన్నాయి అవి నాకు సరిపోతాయి అని చెప్పేసి వాళ్ళు లేనప్పుడే కర్రీ చేసుకుంటున్నానండి. మా హస్బెండ్ కూడా అంత ఇష్టంగా ఏమీ తినరు. సో వాళ్ళు విలేజ్కి వెళ్ళారు కదా, ఎలాగో ఈవినింగ్ వరకు వచ్చేస్తారు. ఈ ఒక్క పూటకైతే నాకు సరిపోతుంది అని చెప్పేసి కొన్ని దొండకాయలు అయితే కర్రీ చేసుకుంటున్నాను. మా పెద్దోడుకి ఎలాగో హాలిడేసే ఉంచుదామని చెప్పేసి అనుకుంటున్నాము. కాకపోతే నేను కానీ మా హస్బెండ్ లేకుండా అస్సలు ఉండట్లేడండి. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నానమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 2 డేస్ అయినా ఉండిరా అని చెప్పి ఎంత బ్రతిమిలాడినా కూడా అసలు వెళ్ళను అని చెప్పేసి మొహమాటం లేకుండా డైరెక్ట్గా చెప్పేస్తున్నాడండి. మమ్మీ కూడా ఎన్నిసార్లు అడిగినా కూడా అస్సలు వెళ్ళను అని చెప్పేసి అంటున్నాడు. సరేలే, ఈరోజు ఎలాగో మా హస్బెండ్ చిన్న పని మీద ఊరెళ్తున్నాడు, మామయ్యకి హెల్ప్గా ఉంటారు. మామయ్యది ఏదో పని ఉంది, ఆ పని చేసుకొని మామయ్యకి ఎలాగో హెల్ప్గా ఉంటాను, అలాగే ఆ పని అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చేటప్పుడు తీసుకొని వచ్చుకుంటాను అని చెప్పేసి మా హస్బెండ్ అయితే బైక్ పైన తీసుకొని వెళ్ళాడు. మాకు నిజామాబాద్ నుంచి 40 మినిట్స్ అండి మా విలేజ్. సో అత్తమ్మ కూడా మొన్న ఊరెళ్ళినప్పుడే చెప్పింది, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పెద్దోడిని తీసుకొని రా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్ళారండి. ఇప్పుడు చిన్నోడు ఆడుతూ ఉన్నాడు. పెద్దోడు లేకుంటే చిన్నోడితోనే ఒక్కడితోని నాకు టైం అంత స్ట్రెస్గా అనిపించదు. ఇద్దరు పిల్లలతోనంటేనే కొంచెం ఇబ్బందిగా ఉంది. అందులో మళ్ళీ మా హస్బెండ్ ఇప్పుడు జాబ్ లేదు, బిజినెస్ కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, సో బాగా గారాబం అయ్యింది. మేము ఇద్దరం ఎవరో ఒకరం కనిపించినా కూడా ఇద్దరు కూడా ఏడుస్తూనే ఉన్నారు. అందులో మళ్ళీ మా హస్బెండ్ కనిపిస్తే అయితే బైక్ పైన వెళ్ళడానికే చూస్తుండు. చిన్నోడు అంత మారం చేస్తుండు. చిన్నప్పటి నుండి కూడా మా హస్బెండ్ అంటే చాలా ఇష్టమేమో నాకు అనిపిస్తూ ఉంది. అందుకోసమే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఒక్కరోజు కూడా ఉండట్లేడండి. నాన్న మీద బెంగపడినట్టు అనిపించి నేను కూడా ఇన్ని రోజులు కూడా ఎక్కడికి వెళ్ళలేదు. సో ఈరోజు మళ్ళీ వాళ్ళ నాన్న ఊరెళ్ళిండు కదా, కొద్దిగా అటు ఇటు చూస్తూ ఉన్నాడు వాళ్ళ నాన్న కోసం. కాకపోతే ఊరెళ్ళిండు అని వీడియో కాల్లో చేసి చూపిస్తే కామ్గా ఉన్నాడు. అలా ఇద్దరు పిల్లలు మారం చేస్తూ అలా డే అనేది గడిచిపోతూ ఉంది. వీడియోస్ షూట్ చేసుకుంటున్నాను, కాకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, అది కొంచెం ఇబ్బందిగా ఉంది. మా బిజినెస్ ఒక్కసారి స్టార్ట్ అవుతే అందరు కూడా పెద్దోడు స్కూల్కి వెళ్ళడమో మా హస్బెండ్ షాప్కి వెళ్ళడమో అలా అవుతుంది. అప్పుడు మెల్లిమెల్లిగా నేను మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తీసి మీకు ఉపయోగపడే వీడియోలు తీస్తేనే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది అని చెప్పేసి నేను కూడా ఒక 3 to 4 డేస్కి ఒక వీడియో అయితే షూట్ చేసుకుంటున్నానండి. నా వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. కాకపోతే ఇది నా కోసం నేను వీడియోస్ తీసుకోవాలి అని ఇది నా డ్రీమ్ అండి. నాకు ఎప్పటి నుండో యూట్యూబ్ చెయ్యాలి, ఏదైనా ఒకటి ఒక విషయాన్ని షేర్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను కాబట్టి ఇది నా కోసం నేను తీసుకోవడము అని అనుకుంటానండి. ఇంత తొందరగా నా వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉండరు అని నాకు కూడా తెలుసండి. కాకపోతే మంచి కంటెంట్ షేర్ చేసి అందులో నేను చెప్పే మాటలలో ఒక్క విషయమైనా మీకు యూస్ఫుల్ అయితేనే కదా మీకు కూడా ఉపయోగం అని చెప్పేసి నేను కూడా అలా మెల్లిగా స్టార్ట్ చేస్తున్నానండి. మా పెద్దోడికి కూడా స్కూల్ లేదు కదా, ఇంట్లో ఉన్నంత వరకు కూడా ఫోన్స్ చూడడము లేదంటే టీవీ చూడడము ఇవన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉన్నాము. కొంచెం మనం ఫోన్ పట్టగానే నాకు కూడా ఫోన్ ఇయ్యు చూస్తాను అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇప్పటి పిల్లలే ఇలాగ ఉన్నారేమో అనిపిస్తూ ఉంటుందండి. నాకైతే నా 10th వరకు కూడా అసలు టచ్ ఫోన్ అంటే ఏంటో కూడా తెలియదు. అలాంటిది ఇప్పుడు మనం ఫోన్ చూస్తే ఇంత చిన్న 4 to 5 years మధ్యలోనే వాళ్ళకు ఫోన్ అంటే ఏంది, ఎలా ఆపరేట్ చేయాలి అన్నీ కూడా తెలిసిపోతాయి. అదొక్కటి నేను కూడా డిసప్పాయింట్ అవుతూ ఉన్నాను. ఎందుకంటే కొంచెం వాళ్ళకు కూడా ఫోన్ తగ్గించాలి, మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటూ ఉంటాను. అందుకోసం అని చెప్పేసి నేను కూడా మ్యాక్సిమము పిల్లలతోనే టైం స్పెండ్ చేయాలి అని చూస్తూ ఉంటాను. మా హస్బెండ్ కూడా ఎప్పుడైనా ఫోన్ చూసినా కూడా ఆఫ్ చేసేసి ఇద్దరం కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాము. లేదంటే మ్యాక్సిమం అయితే నిజంగా చెప్పాలంటే ఒక 10 మినిట్స్ మాకు టైం దొరికినా కూడా మేము బయటకు వెళ్ళడానికే చూస్తామండి. ఏదైనా టెంపుల్కి కానీ లేదంటే పార్కులకి, షాపింగ్కి అలా వెళ్ళడానికే చూస్తాము. మా హస్బెండ్ హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా జాబ్ ఉన్నా కూడా 7 to 5 duty చేసి 5 o'clock వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఈవినింగ్ బైక్ పైన పార్కుకో లేకపోతే ఏదైనా వీక్ డేస్లో అయితే టెంపుల్కి అలా వెళ్ళిపోయే వాళ్ళమండి. ఎందుకంటే వాళ్ళకు కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది, మనకు కూడా కొద్దిసేపు బయట తిరిగినట్టు ఉంటుంది అని చెప్పేసి మేము కూడా వెంటనే బయటికి వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడు ఇక్కడ అంత అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాము, కొన్ని కొన్ని ఇప్పుడు తెలుసుకుంటున్నాము. మా హస్బెండ్ ఇక్కడ కూడా ఖాళీగా ఉంటున్నారు కదా, ఏదో ఒక టెంపుల్కి కానీ ఎక్కడికైనా బయటకు తీసుకెళ్తారు. కాకపోతే మనం ఫోన్ చూసినప్పుడు మాత్రం పిల్లలిద్దరు కూడా ఫోన్ అడగడము అలా చేస్తూ ఉంటారు. మా చిన్నోడికి కొంచెం ఫోన్ అలవాటు లేదండి. చిన్నప్పటి నుండి కూడా ఆకలి అయితే తింటాడు, లేదు అంటే పక్కనకి వెళ్తాడు అలా. కానీ కొంచెం పెద్దోడి విషయంలోనే కేర్ఫుల్గా ఉండాలి అని అనుకుంటాను. ఎందుకంటే ఈ వీడియోస్ తీసుకోవడం వల్ల కూడా పిల్లలకు కూడా ఫోన్ అలవాటు అవుతుందేమో అని చెప్పేసి అనుకుంటాను. అందుకే వాళ్ళు డైలీ మార్నింగ్ కానీ ఎప్పుడన్నా ఆఫ్టర్నూన్ బయటికి ఇద్దరు పిల్లల్ని ఒకటేసారి మా హస్బెండ్ తీసుకెళ్ళిండ్రు అనుకోండి, అప్పుడు నేను వీడియోస్ షూట్ చేసుకుంటాను. వాళ్ళు వచ్చేవరకు పని అంతా కంప్లీట్ అవుతుంది, అలాగే వీడియోస్ కూడా తీసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. నేను వీడియోస్ తీసుకున్నట్టు కూడా ఒక్కో రోజు తెలియదండి. నేను వీడియో పెట్టిన తర్వాతనే మా హస్బెండ్ చూసి వీడియో తీసుకున్నావా అని ఒక్కో రోజు అడుగుతూ ఉంటారు. అలా నేను చేస్తానండి. వాళ్ళు పిల్లలు ఇంట్లో ఉండగానే వాళ్ళకే తినిపించడం కానీ వాళ్ళతో ఆడుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటానండి. ఇది వాళ్ళ వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.